ప్రయాణం, ప్రయత్నం, ప్రభావం. నాకు ఆదర్శమైనటువంటి వ్యక్తి, నా దేవుడైనటువంటి అన్నగారు శ్రీ కొణిదెల Pawan Kalyan గారి ముందు మొట్టమొదటిసారి మాట్లాడేటటువంటి వేదిక ఇది. ఈ వేదిక నాకు తల్లితో సమానం. ఎదురీదే యువత ముందు ఎంత పెద్ద ఉప్పెనైనా అలల ముందు గడ్డిపోచరా. ఉరకలెత్తు ఉడుకు రక్త కాసారం పొంగినప్పుడు ప్రళయమే తలొంచి తీరురా. నిషా విలాసాలు ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవడాపురా. ఏ ఆవేశానికి అవధులు అన్ని కకావికలమైపోతాయో, ఏ అశాంతిని భరించలేక ఏ అశాంతిని భరించలేక శాంతి కపోతం సైతం సింహనాదమై గర్జిస్తుందో, ఆ యువ శక్తిని, ఆ నవశక్తిని, ఆ బడబాగ్నిని, ఆ విప్లవాన్ని అణిచివేసేది ఎవరు చెప్పండి ఒక్కసారి మీరు అందరూ కూడా. ఎందుకంటే ఇది ఒక దశాబ్ద కాలం పాటు అన్నగారితో ప్రయాణం చేసినటువంటి వ్యక్తిని, ఒక వ్యక్తి, ఒక సామాన్యుడు, ఎక్కడో మొగుడు పిల్లలిద్దరు కూడా ఉద్యోగం చేసుకుంటూ ఒక సామాజిక స్పృహతో, అన్నగారి మీద అభిమానంతో రాజకీయాల్లో ఎదగాలి, రాజకీయాల్లో ఒక ఐడెంటిఫికేషన్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ప్రయాణి ప్రయాణించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఒక నియోజకవర్గంలో, ఒక మండలంలో హోరు వైసీపీ గాలిలో ఆ వ్యక్తి ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఒకే మండలంలో పదిహేడు వేల ఓట్లు ఎలా తెచ్చుకున్నాడు అనడానికి ప్రత్యక్ష నిదర్శనం అన్నగారు శ్రీ కొణిదెల Pawan Kalyan గారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి ఎక్కడా కూడా ఎవ్వరికి కూడా తలొగ్గలేదు, ఏ రోజు కూడా భయపడలేదు, ఎక్కడ అసంతృప్తి చెందలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఎవరైనా సరే మనస వాచ కర్మేణ ప్రయాణం చేస్తే నాయకుడిగా ఎదగొచ్చు. నిన్న మీటింగ్లో కూడా అన్నయ్య చెప్పారు, మీకు నాయకత్వం అనేది వస్తుంది, ఆ నాయకత్వానికి ఎంతో ఓపిక కావాలి, సహనం కావాలి అని చెప్పారు. అలా ప్రయత్నం చేస్తే వచ్చినటువంటి ఒక గుర్తింపు అది కేవలం జనసేనాని శ్రీ Pawan Kalyan గారు ఇచ్చింది. అదేవిధంగా ఇంకొక వ్యక్తిని మా ఈ ప్రయాణంలో ఎప్పుడూ కూడా వెన్నంటే మమ్మల్ని నడిపించినటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, ఏ కార్యక్రమం తలపెట్టినా సరే మీరు చెయ్యండి అని వెన్నుదన్నుగా నిలబడినటువంటి వ్యక్తి. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్మరించుకుంటూ ఇటువంటి చక్కటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి చెప్పండి, అన్నా శ్రీ కొణిదెల Pawan Kalyan గారి నాయకత్వం, అన్నా శ్రీ Pawan Kalyan గారి నాయకత్వం, జై జనసేన, జై Janasena.
Thank you సోదర. రియా పాలకొల్లు.
అందరికీ నమస్కారం.